రోజా, సోదరి రోజా మస్కట్ దేశం నుంచి వచ్చారు, వారు మాట్లాడతారు.
దేవునికి ముందుగా వందనాలండి, అలాగే అయ్యగారికి వందనాలు. కానీ అక్కడ ఒక సహోదరు అంటే ఉండేది, ఆ మేడం మన అత్తగారు ఇంట్లో ఉండేది. నేనైతే మా మేడం వాళ్ళ ఇంట్లో నేను చేసేదాన్ని. అదే అయ్యగారు ప్రార్థన ఏంటో నేను ఎంతగానో స్వస్థత పొందాను. ప్రభు నాకు ఏమైందో నీకు తెలుసు ప్రభు అనేసి నేను ఉపవాసం అండి అయ్యగారితో పాటు ఉపవాసం అండి అయ్యగారు ప్రార్థన ముందు పెట్టి నేను తర్వాత ప్రార్థన చేసుకుంటూ మొదలు పెట్టేటప్పటికి దేవుడే స్పష్టంగా వచ్చి నాకు మాట్లాడినట్టు అనిపించింది. అలాగే అయ్యగారి ప్రార్థన ఒక రోజు రాపోయేటప్పటికి ప్రార్థన వచ్చే వరకు కూడా నేను పడుకునేదాన్ని కదా. నైట్ పన్నెండు అయిపోయేదాకా అలాగే నేను లెగిసి మెలకువగా ఉంటే అది నా రూమ్లోకి అయితే నెట్ ఆనేది కాదండి. అలాగే నేను హాల్లోకి వస్తున్నా కానీ నెట్ ఆనేది కాదు. అలాగే అయ్యగారు ప్రార్థన విందామనేసి నేను వచ్చేటప్పటికి మా మేడం అక్కడే కూర్చొని ఉండేది. రోజు అప్పుడు దాకా నువ్వు పడుకోలేదు ఏంటంటే, మేడం నేను పడుకుంటాను, అవకాశం మీ మేడం కొంచెం సేపు నేను ఉంటాను మేడం అంటే మా మేడం ఎందుకుంటున్నావు అనేసి ఆవిడ కూడా తిట్టేది. నిత్యము కూడా మన కోసం ఎంతగానో ప్రయాసపడి మీరు తిన్నారా లేదా మన తల్లి కానీ తండ్రి కానీ మనం ఎవరు కూడా అడగరు. నిత్యము మనం తిన్నారా లేదనేసి ఏమి తిన్నారో చెప్పండి అనేటప్పుడు నాకు నా ప్రాణం ఎంతగానో తృప్తి పొందేది. అలాగే అయ్యగారు నిత్యము కూడా మన కోసం.
సూర్యవతి ఎక్కడి నుంచి వచ్చారు? కువైట్ నుంచి వచ్చారు.
ఏమన్నా రాజు గారికి నా వందనాలు. అక్క చెల్లెలకి అన్న తమ్ములకి నా వందనాలు. నుంచి ఒక పాప పంపించిందండి వాక్యాలు విన్నాను. ఇందాక నుంచి నాకు కొంచెం బాగుందండి. అప్పుడు అప్పులు అయ్యి బాకీలు తీరినాయండి. ఏదో బిడ్డలతో తీసుకుని సత్యవాక్య కుటుంబం వస్తానని అనుకున్నానండి. ఆయన కానుకిచ్చుకుని తీసుకుందాం అనుకున్నానండి. సత్యవాక్య కుటుంబం అంతా మేలు జరిగిందండి. సత్యవాక్య కుటుంబం చేరిన మే నెల కాడించి అందుకే అయ్యగారి గుడికి రావాలని ఆశపడ్డాను.
ఎస్తేర్ ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
దేవుని నామానికి వందనాలండి. అన్నయ్య గారికి సచివ కుటుంబానికి అందరూ వందనాలు. మరి నేను డిసెంబర్ ఆరో తారీఖున వచ్చానండి. డైరెక్ట్గా నేను ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి సచివ కుటుంబానికి వచ్చాను. థర్టీ ఫస్ట్ నైట్ వచ్చాను. ఇది మూడోసారి అండి. ఈరోజు మరి లేట్ అయిపోయింది. మరి అన్నయ్య గారి ప్రార్థన వల్ల నేను చాలా ఈ సచివ కుటుంబం ద్వారా నేను ఎన్నో మేలు పొందుకున్నాను. మరి మొన్న నేను కువైట్కి వెళ్ళటానికి వీసా వచ్చింది. అలాగే మెడికల్లో కూడా చేయడానికి నేను అన్నయ్య గారిని ప్రేయర్ రిక్వెస్ట్ అడిగితే చేస్తున్నాను, నువ్వేం భయపడకు, దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారన్నారు. అదే రీతిలో దేవుని అన్నయ్య గారు ఇచ్చిన వాగ్దానం, దేవుడు చేసిన మేలు పెట్టి చాలా గొప్ప కార్యం జరిగిందండి.
పద్మ ఎక్కడి నుంచి వచ్చారు? సౌదీ నుంచి వచ్చారు.
ప్రభు అండి. ఈ సహోదరు సహోదరులు నా హృదయపూర్వక వందనాలు. సమయించిన పాస్టర్ కూడా నా మనస్ఫూర్తి వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే నేనైతే సౌదీలో నాలుగు సంవత్సరాలు చేశాను. అయితే నేను జీతం పెంచమన్నాను, పెంచనన్నారు. సరే టికెట్ తీసి వెళ్ళిపోయాను. వచ్చేసాను ఇంటికి. వచ్చేసిన తర్వాత మరి ఏదో ఊరు వెళ్దాం అనుకున్నాను. మరి దేవుడు మరి నేను ప్రార్థన చేయమని చెప్పాను వాళ్ళ సిస్టర్ బ్రదర్కి చెప్తానమ్మా అన్నారు. అదే దేవుడు మనసు కలిగించి నువ్వు అన్న జీతం ఇస్తాను వచ్చేయమ్మా అని నాకు మళ్ళీ నాకు నిన్నటి ఫోన్ చేసి చెప్పారు. మరి దేవుడు ఎంతగానో మరి నన్ను బలపరిచి బలపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి నాలుగు సంవత్సరాలు కాచి కాబడ్డాడు. అలాగే నా చిన్న బిడ్డ సౌదీ ఒక మస్కట్ వెళ్ళాడు. అయితే వెళ్ళినప్పుడు అయ్యగారు ఫోన్ చేశాను. చేస్తే అమ్మ వెళ్ళిపోతాను బాధపడకన్నారు. అయితే నా బిడ్డ వెళ్ళారు, శుభ్రంగా వెళ్ళి పని చేసుకుని చక్రంగా ఉన్నాడు.
విజయలక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
దేవుని నామం వందనాలండి. పాస్టర్ గారికి వందనాలండి. నేను క్యాన్సిల్ చేసుకుని వచ్చేస్తానండి. ఇంటికి వెళ్తానంటే క్యాన్సిల్ చేసేస్తాము, ఇంటికి వెళ్తే సెలవు ఇమ్మని చెప్పారండి. అయితే క్యాన్సిల్ చేసేయండి అని వచ్చేస్తానండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే ఫోన్ చేసి మళ్ళీ వీసా టికెట్ రీన్యూ చేసి పంపిస్తాం వచ్చేయని చెప్పారండి. మేము ఎప్పుడు పాస్టర్ గారు ప్రార్థన వింటూ ఉంటామండి. ఏకీభవించాం మా ప్రార్థన ఆలకించినందుకు.
లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
అయ్యగారికి వందనాలు. మరి నేను రెండు సంవత్సరాలు చేసి ఇంటికి వెళ్ళాను. మరి అప్పుడైతే నేను చర్చి కుటుంబం జాయిన్ అవ్వలేదు. మరి మా చెల్లి అయితే లక్ష్మి అనేసి నన్ను అయ్యగారు వాక్యం పంపుతాను చెల్లి నువ్వు అనేసి నన్ను చర్చి కుటుంబం జాయిన్ చేసింది. అప్పటి నుంచి నాకైతే తొమ్మిది నెలలు ఎన్నో బాధలు, తిప్పంతో నెలలు బాధపడ్డాను, కాళ్ళు నొప్పి ఎన్నో. నేను మళ్ళీ తిరిగి వస్తానని అనుకోలేదు. మరి అయ్యగారు వాక్యం ద్వారాగా నేను ప్రతిరోజు వాక్యం విని ఎంతో బలపరిచి, మరి నేను ఏమంటే బాధపడ్డాను అన్నీ అయ్యగారు వాక్కులోనే మాట్లాడు. నేను అనుకునేదాన్ని నేను ఎంత బాధపడుతున్నాను అయ్యగారికి ఎలా తెలుస్తాను అనుకునేదాన్ని. మరి అయ్యగారు అయితే మరి మా పట్ల ఎంతో మేలు చేస్తున్నారు అందరికీ. మరి వాక్యం ద్వారా మనం బలపరుస్తాం, మరి ఎన్నో మేలు పొందాం. మరి నేనైతే మాకు ఇల్లు లేదు, మా ఆడపడుచులు ఐదుగురు ఆడపడుచులు పెద్ద రౌడీలు, వాళ్ళ వల్ల మా పిల్లల్ని తీసుకుంటే ఇల్లు విడిచిపెట్టేసి మూడు సంవత్సరాలు అవుతుంది బయటకు వచ్చి కట్టపడుతున్న ముగ్గురు పిల్లలు, ఇల్లు లేదు ఏమీ లేదు. ఆ ఇల్లు కూడా లాగేసుకుంది. మళ్ళీ ఎంతో హింసపడ్డారు. మా ఆయన కట్ట వాళ్ళు దొరుకునే ఉన్నాడు. అలాగన్నా నేను ఎంతో ఏడ్చేదాన్ని. నాకు అయ్యగారు ఎండ ఉన్నాడనేసి ఎంతో ధైర్యంగా నేను ఎంతో ధైర్యంగా ఉండేదాన్ని. అన్ని సమస్యలైనా సరే నేను నాకు అయ్యగారు ఉన్నారు, నాకు వాక్యం పంపుతున్నాడు, నాకు ఏ భయం లేదనేసి ఎంతో ధైర్యంగా నేను ఎలాగొచ్చాను. ఇప్పుడు.
మంగ ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
దేవుని నామానికి నా వందనాలండి. మరి పాస్టర్ గారికి నా వందనాలు హృదయపూర్వకంగా. మరి నేను ఒక అన్నయ్య అయితే నాకు ఇచ్చాడండి నెంబరు, పలానా ఆవిడి సచివక కుటుంబంలో చేరి ఉన్నది, ఆవిడకి ఫోన్ చేయని వేరే అమ్మాయిది ఫోన్ నెంబర్ ఇచ్చారండి. మరి ఆ అక్కకి ఫోన్ చేసి నేను రోజు నాకు పంపించమని చెప్పేదాన్నండి. ఆ అక్క నాకు ఫోన్ చేసి నాకు ఎన్ని మెసేజ్లు పంపించేది, నేను ప్రతిరోజు వినేదాన్ని, విని చాలామందికి కూడా నేను పంపించేదాన్ని. కానీ ఒకరోజు అనుకోకుండా నేను ఐదు సంవత్సరాలు వరుసనే నేను ఇంటికి రాకోకుండా పనిచేశానండి. అక్కడ అనుకోకుండా నేను పడుకొని ఉన్నాను. అర్ధరాత్రి గాడు వచ్చి మరి పోలీసులు నన్ను తీసుకెళ్ళిపోయారండి. ఎందుకు నన్ను తీసుకెళ్తున్నారని అడిగాను కూడాను. నాకు పాస్పోర్ట్కి నేను ఎంబసీకి వెళ్ళాను, పాస్పోర్ట్ చేయించుకోవడానికి అని కూడా చెప్పానండి. అయినా వాళ్ళు నీకు ఏం ప్రాబ్లం లేదు నడిచేయని తీసుకెళ్ళిపోయారు. మరి నెల రోజులు ఒకటో తారీఖుని తీసుకెళ్లారు, మళ్ళీ ఒకటో తారీఖు వరకు కూడా అందులోనే ఉంచారండి నన్ను. మరి నేను అందులో పోలీస్ స్టేషన్లో ఉండి కూడా సరసాలలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఎంతగానో సంఖ్యలు విడదెత్తారని చెప్పి దేవుని వాక్యంలో వింటూ ఉంటానండి నేను. మరి నేను అందులో ఐదు రోజులు ఉపవాసం ఉండి తండ్రి ఏంటి అనేసి నేను ప్రార్థన చేసుకున్నాను. ఉపవాసం ఉండి దేవుడు ఎంతగానో మరి నన్ను ఇంటికి సక్రంగా ఏ గొడవలు ఏ ఇబ్బందులు లేకోకుండా నన్ను ఎంతగానో దేవుడు కాసి కాపాడి మరి అయ్యగారిని తెలుసుకునేదాన్ని అండి. నేను ఉపవాసం ఉన్నప్పుడల్లా ఐదు రోజులు ఉపవాసంలో కూడా నేను అయ్యగారిని తెలుసుకునేదాన్ని తండ్రి. అలాగే నేను నా బిడ్డల్లోని నా గృహంలోని నా తల్లిదండ్రుల్లో నేను కలిసి ఉన్నానండి. ఈరోజు మరి నేను దేవుని కోసం నేను సాక్ష్యం చెప్పాలని పాస్టర్ గారితో నేను మాట్లాడాలని వచ్చానండి. దేవుడు ఎంతగానో నన్ను దీవించి ఆశీర్వదించినందుకు చాలా వందనాలు. మళ్ళీ.
అదృష్టవతి ఎక్కడి నుంచి వచ్చారు? కువైట్ నుంచి.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. మరి గల్ఫ్ దేశం నుంచి మరి నేను వచ్చి రోజుకి మూడు రోజులు అవుతుంది. మరి ప్రయాణం అంతట్లో కూడా క్షేమంగా దేవుడు నన్ను తోడుకొచ్చాడు మీ మధ్యకి. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖుని నా కుమార్తె పెళ్లి చేయడానికి వచ్చాను. మీరు అందరూ అనుదిన ప్రార్థనలో పెట్టి నా కుమార్తె పెళ్లి చక్రంగా జరిగిన తర్వాత మళ్ళీ నా కుమార్తెని అక్క వచ్చిన బిడ్డని కూడా తీసుకుని మళ్ళీ మీ యొక్క
ఎస్తేర్ ఎక్కడి నుంచి వచ్చారు తల్లి? ఖత్తర్ నుంచి.
దేవుని నామానికి వందనాలండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు వందనాలు. మా నాన్నగారండి కాళ్ళు షుగర్తో చాలా బాధపడేవారండి. ఆయనకి మూడేళ్ళు తీసేస్తారండి. తీసాక తర్వాత మళ్ళీ కాలు మోకాలు దాకా తీసేయాలన్నారండి. ఆయన్ని హాస్పిటల్ జాయిన్ చేసేస్తారు. ఇంకా నాన్నని బండి మీద తీసుకెళ్ళిపోతున్నారండి. ఈలోపు డాక్టర్ గారు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు తాత, నిన్ను ఎవరు తీసుకెళ్తున్నారంటే నా కాలు తీసేయటానికి తీసుకెళ్తున్నారని చెప్పారండి. అప్పుడు నాడు తాత నిన్ను ఎవరు తీసుకెళ్ళరు, నేను వెనక్కి తీసుకెళ్ళిపోతాను, నిన్ను చూస్తాను నేనని నాన్న వెనక్కి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి తా చూసి కాలు చూసి అవసరం లేదు, కాలు తీయ అవసరం లేదు, నువ్వు బాగా అవుతుంది నీకు, ఏం పర్వాలేదని చెప్పారండి. చెప్పిన తర్వాత నాన్న స్వస్థపడ్డాడు, కాలు తీయలేదండి. నేను అయ్యగారికి ప్రార్థన చేసి చెప్పాను నాన్న కోసం. అయ్యగారు ప్రార్థన చేశారండి. నాన్న పాలకులు కూడా వచ్చి ప్రార్థనని నాన్న ఎంతో సంతోషపడుతున్నాడండి. అయ్యగారు ఎక్కడి నుంచో వచ్చమ్మా చేస్తున్నారు, పాలకొల్లు ఎప్పుడు పెడతారమ్మా ఎప్పుడు పెడతారని నాన్న ఎదురు చూస్తున్నాడండి. నాన్న వచ్చి ఇక్కడ దాకా వచ్చే పరిస్థితులు లేరండి. అమ్మకు కూడా బాగోలేదు. అమ్మ గురించి కూడా మీరు అందరు ప్రార్థన చేయండి. వందనాలు.
నాగలక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు తల్లి? బెహ్రన్ నుంచి.
దేవుని నామానికి వందనాలండి. ఇమ్మానుయేల్ అన్నయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు. నేను బహ్రాన్ దేశంలో చేస్తున్నానండి. రెండు సంవత్సరాలు అయింది. దేవుడి దయ వల్ల ఆరోగ్యం అంతా బాగానే ఉంది. అయితే నాకు ఈ సత్యవాక కుటుంబంలో ఈ ప్రార్థన అంటే నాకు తెలియదు. కానీ ఒక సహోదరి నాకు ప్రార్థన పంపించేదండి. నేను గత ఆరు నెలలుగా నేను ఈ ప్రార్థన వింటున్నానండి. దేవుడి దయ వల్ల ఈ ప్రార్థనలోకి వచ్చిన తర్వాత నాకు అన్ని మేళ్ళే జరిగినాయండి. దేవుడు నా కుటుంబాన్ని నన్ను దీవించి నన్ను క్షేమంగా నా ఇంటికి నన్ను తీసుకొచ్చాడండి. దేవుని నామానికి వందనాలండి. ఈ కొద్ది సాక్ష్యం దేవుని దీవించిన గాక.
మహిమ జ్యోతి ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
ముఖ్యంగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలండి. మరి అలాగే సచివ కుటుంబంలో అయ్యగారు ఎంతో శ్రద్ధగా మనందరి కొరకు ఎన్నో ప్రార్థనలు చేసి ఉపవాస ప్రార్థనలు మనందరి కొరకు ఎంతగానో ప్రార్థన చేసిన అన్నయ్య గారికి మరి నా హృదయపూర్వక వందనాలండి. నిజంగా అండి, మన తల్లి తండ్రులు అన్నదమ్ములు ఎవరో కూడా మన కొరకు ప్రార్థన చేయనే చేయరండి. దేవుడిచ్చిన ఒక మనకి వరమండి ఈయన. నిజంగా మరి వాక్యం అయితే నేను కూడా సంవత్సరం పాటు నుంచి వింటున్నానండి. అంతకుముందు నాకు వాక్యం వచ్చేది కాదు. నేను వెళ్ళిన ఇంట్లో అయితే మరి నాకు సెలవు ఇచ్చేవారు కాదండి. వాళ్ళు సెలవు మీద వెళ్ళాను కానీ సెలవు ఇచ్చేవారు కాదండి. తండ్రి నేను వెళ్ళి ఎలాగైనా ఒప్పించి నన్ను గుడికి పంపించేలాగా చేయనానంటే మేము పంపించాం, ఇంటికి వెళ్ళిపో నువ్వు కావాలంటే అనేసి అన్నారండి. సర్లే నేను ఆ హృదయాల్లో మార్పు కలిగించి ఇంట్లో ప్రార్థన చేసుకునేలా చేయి తండ్రి అని అనుకుని ప్రార్థన చేసుకున్నానండి. మరి అలాగే నాకు ఇంట్లో ప్రార్థన చేసుకుంటాక అవకాశం ఇచ్చారండి వాళ్ళు. అలాగే చేసేదాన్ని. మరి ఒక ఆమె అయితే మా మేడం వాళ్ళ కోళ్ళు అయితే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయ్యిందండి, పిల్లలు పుట్టలేదు ఆమెకి. మరి నేను అయ్యగారు సంతానం లేని వారి కోసం ప్రార్థన చేయండి అమ్మా అని అన్నప్పుడు నేను ఆ వాక్యం ఆమె కొరకే నేను ప్రార్థనలో పెట్టేదాన్ని. తండ్రి నాయన ఏ క్యాస్ట్ అయినా కానీ సంతానం లేని కోసం అని చెప్తున్నారు అయ్యగారు, ఆ బిడ్డకి సంతానం ఈ తండ్రి అని. మరి ఇరవై సంవత్సరాల తర్వాత ఆవిడ గర్భవతి అయ్యిందండి. ఇప్పుడు ఏడో నెల. దేవుడికి స్తోత్రం అండి. ఊరండి నన్ను చాలా బాధ పెట్టేసి ఇంట్లోకే కాకుండా బయటికి కూడానండి వండించి నాకు చాలా నరకం చూపించారండి. మరి సరే అని అన్నయ్య గారికి ఫోన్ చేసి ఒకసారి మెసేజ్ పెట్టానండి. ఫోన్ చేస్తా కూడా నేను చేయలేదండి. మెసేజ్ పెట్టి అన్నయ్య గారు నా పరిస్థితి ఎలా ఉందని పెట్టానండి. అన్నయ్య గారు చూసి మరి ప్రార్థన పంపించారండి నాకు. మరి నేను అలాగే ప్రార్థన చేసుకునేదాన్ని. తండ్రి నేను సంవత్సరం అయ్యాక వెళ్ళిపోవాలి, నేను ఉండలేను ఈ ఇంట్లోని అనుకుని ప్రార్థన చేసుకునేదాన్ని అండి. వాళ్ళు అయితే టికెట్ కూడా మేము తీయం, నువ్వు రెండు సంవత్సరాలు చేయకుండా వెళ్ళిపోతున్నావు అనేసి అన్నారు. మరి మా అమ్మగారు ఎప్పుడో చనిపోయారండి. వాళ్ళు చాలా ఎలాగంటే సైతాన్లాగా తయారైపోయారండి. నేను ఏం చేశానంటే మా అమ్మగారు చనిపోయిన తండ్రి తప్పు ఒప్పో నాకు తెలియదు, మా అమ్మగారి మీద పెట్టి నేను వెళ్ళిపోతున్నాను అనుకుండి. మరి మా అమ్మగారు ఎమర్జెన్సీలో ఉన్నారు, నేను వెళ్ళిపోవాలి అర్జెంటుగా అంటే నీ టేబుల్తో తీస్తాను, తీసినా పర్లేదు నేను వెళ్ళిపోతానని టికెట్ వేసుకుంటూ వచ్చేసానండి. మరి నేను వచ్చి పది రోజులు అవుతుందండి. వాళ్ళు ఎంత నిజంగా మనం పనిచేస్తే ఎంత మంచిగా చూస్తామో పిల్లల్ని, వాళ్ళ చిన్న మాట వచ్చిందంటే తగులు పెట్టేసేయండి, ఆ పిల్లలు ఏది పడేసినా నేనే పడేసాను అన్నట్టుగా చేసేవారండి. మరి ఆ నరకం నుంచి దేవుడు నన్ను తప్పించి మరి సచివ కుటుంబంలో గొప్ప సాక్షిగా నిలబెట్టుకోతాండి నన్ను ప్రార్థన చేసినాడు. మరి మీ అందరి మధ్యకి నన్ను తీసుకొచ్చారండి.
మరి అలాగే నా కుటుంబంలోనండి మరి నాకు చిన్న ఇల్లు ఉందండి, అంటే స్థలము. నేను ప్రార్థన ఎప్పటి నుంచో చేసుకునేదాన్ని, ఎప్పుడో పెట్టేవాడిని, లోన్ రాలేదు. మరి సచివ కుటుంబంలో గృహాలు లేని వారు ఏకీపించండి అన్నప్పుడు నేను మనసులోనండి వాక్యం ఆన్ చేసుకుని మోకరింత కూడా ఖాళీ ఉండేది కాదండి నాకు. ఆ వాక్యం పెద్ద సౌండ్ పెట్టుకుని పని చేస్తానే ఆలకిచ్చేదానండి. ఆ పని చేస్తానే నేను చపాతీ చేస్తా, పొద్దున్నే డైలీ యాభై చపాతీ చేయించేవారండి నాతోటి. అలాగే వాక్యం ఆ చపాతీ వింటానే వాక్యం ఆలకించేదానండి. ఆలకించిన ఆయన నా గృహం లేదు, గృహాన్ని తండ్రి అని అన్నప్పుడు మరి దేవుడు నాకు ఈ రోజున గృహం కూడా ఇచ్చాడని దేవుడికి మహిమ కలిగింది.
దేవునికి వందనాలు. ఇమ్మానుయేల్ అన్నయ్య గారికి నా వందనాలండి. నేను ఖతర్ దేశం వెళ్ళిన తర్వాత తొమ్మిది నెలలు బాగానే ఉన్నాను, కానీ విపరీతమైన తలబాధతో పాటు వాంతులు కూడా ఉన్నాయండి. అసలే తట్టుకోలేకపోయాను, తిరిగి వచ్చేస్తానేమో అనుకున్నాను. టికెట్ కూడా అడిగామండి, చేస్తామన్నారు. మాకు ఇంకో అక్క అయ్యగారిది వాక్యం పెట్టిన తర్వాత మేము వినటం మొదలు పెట్టామండి. అప్పుడు మెసేజ్ పెట్టిన తర్వాత అయ్యగారు మాకు ఫోన్ చేసి మాకు ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసిన తర్వాత ఏ ఆటంకం లేకుండా రెండు సంవత్సరాలు పూర్తిగా చేసుకుని వచ్చామండి. అలాగండి బాబు అండి, మా చెల్లిగారు పాప బాబు అండి, మా యొక్క నీళ్ళేసుకోవాలనేసి మా చెల్లి గురించి ప్రార్థనలు పెట్టినప్పుడు మగ పిల్లడు పుట్టాలని ఉపవాసాలు ఉందండి. కానీ దాకండి ఇప్పుడు దేవుడు మగ బిడ్డని ఇచ్చాడండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
రత్నం ఎక్కడి నుంచి వచ్చారమ్మా? అమ్మా బెహ్రెన్.
ప్రభునామానికి అందరికీ వందనాలండి. అలాగే ఇమ్మానుయేల్ రాజు గారు అన్నయ్య గారికి వందనాలండి. నేను రెండు వేల పదిహేడులోని దేవుడు వాక్యాలు వినేదాన్ని. అలాగే రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలోని ఎనిమిదో తారీఖు నేను బయలుదేరి వచ్చానండి. అలాగే రెండు సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళ టికెట్ ఇమ్మంటే ఇవ్వనని చెప్పారు. మరి మామ నేను మరి ఇంటికి వెళ్తున్నాను, నెల రోజులు ఉండి వస్తానంటే వెళ్ళొద్దు, ఇంకొక రెండు సంవత్సరాలు ఉండి ఉండి వెళ్ళి మనీ రా అని చెప్పారు, టికెట్ ఇవ్వనన్నారు. అలాగే అన్నయ్య గారు పంపించిన వాక్యాలు ఉదయకాల ప్రార్థన, రాత్రికాల ప్రార్థన వాక్యాలు విని ఎంతో మహింపరిచి ఎంతో బలపరిచి నేను కన్నీళ్ళతో ప్రార్థన చేసి మరి మొదట శుక్రవారం ప్రార్థన మరి మోకరించి ప్రార్థన చేసేటప్పుడు అన్ని దినం ప్రార్థనలో నేను మోకరించి ప్రార్థన చేసేటప్పుడు అన్నయ్య గారు ప్రార్థించేటప్పుడు మరి దేవుడు బలపరిచి వాళ్ళ మనసులు మార్చి మరి ముందైతే నా డబ్బులతోనే టికెట్ తీసుకుని ఎల్లు రా అని చెప్పారు. వాళ్ళ మనసులు మార్చి వాళ్ళ డబ్బులతోనే టికెట్ తీసి పంపించి మరి గృహానికి తల్లిగారు మరి గృహానికి చేర్చారండి. నాకైతే మరి భర్త లేడు. మరి మీరు అందరూ నా కోసం ప్రార్థన చేయాలని. నాకైతే గృహం లేదు, నాకైతే ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. మరి అన్నయ్య గారు మీ సంఘం అంతా ప్రార్థన చేయమని.
జ్యోతి ఖత్తర్ నుంచి వచ్చారు.
సత్యవాక కుటుంబానికి అందరికీ వందనాలు. ఇమ్మానుయేల్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను కత్తలో ఉండగా మా అమ్మమ్మ నీళ్ళు బిందె ఎత్తుకుంటుంటే నడుములో చిటుకుమందని చెప్పి చెప్పింది. అయితే డాక్టర్ గారు ఫో డాక్టర్ గారికి ఫోన్ చేసి రమ్మంటే స్కానింగ్ తీయాలి తీయాలని చెప్పి చెప్పారు. నేనైతే అనుకున్నాను ఏ స్కానింగ్ లేకుండా నేను వెళ్ళేటప్పుడు బాగుంటాయి కనుక సత్యవాక కుటుంబానికి నేను వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంది, ఇలా నేను సాక్షిరాలుగా నిలబెట్టమని ప్రభువుని అడిగాను. మరి ఆ రీతిగానే ప్రభువు నాకు కార్యం చేశాడు.
శాంతకుమారి ఎక్కడి నుంచి వచ్చారు? మస్కట్ నుంచి.
మీ అందరికీ వందనాలు, అన్నయ్య గారికి వందనాలు. నేనైతే మస్కట్లో చేస్తున్నాను. నాకు మూ నాలుగు సంవత్సరాలు అయింది వెళ్ళి. నేను నాలుగు సంవత్సరాలకి మూడు నెలలు తక్కువగా ఉంది. మూడు నెలలు తక్కువగా మొన్న ఫోన్ చేయని వరకు నా భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత నేను అడిగాను, నన్ను పంపనన్నారు. అప్పుడు తర్వాత అప్పుడు మూడు మూడు నెలలు తక్కువగా ఉంది. మూడు నెలలు తక్కువలో నేను ఇంటికి వెళ్ళి వస్తాను అన్నాను. ఇంటికి వెళ్ళి వస్తానంటే కాదు కూడదు, నువ్వు వెళ్ళొద్దు, మూడు ఈ రెండు ఈ మూడు నెలలు కూడా చేసి వెళ్ళు, నువ్వు చేసి వెళ్తాను కానీ ఇది లేదు మాకు, చేసి వెళ్ళాలి, మూడు నెలలు చేసి వెళ్ళు అని అన్నారు. కాదు మేడం, నేను ఈ మళ్ళీ నెలలో తిరిగి వస్తాను, నెల సెలవు ఇవ్వండి నాకు, నేను మళ్ళీ తిరిగి వస్తాను, నేను ఈ రెండు నెలలు మళ్ళీ తిరిగి వస్తాను, నేను నెల ఒక నెల సెలవు ఉండంటే కాదు కూడదు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తాక లేదు, మేము టికెట్ కూడా తీయము అసలు, నువ్వు వెళ్ళొద్దు అంటే పట్టుపట్టారు. అది కాదు, మీరు తీయకపోతే నేను తీసుకుంటాను టికెట్, నేను వెళ్ళొస్తాను ఇంటికి వెళ్ళను, నా పిల్లలు ఏడుతున్నారు, నా పిల్లలకి ఎవరు లేరు, నా పిల్లలు ఇద్దరే, నా పిల్లలకి ఎవరు లేరు, నేను చూసుకోవాలి నా పిల్లల్ని, నా పిల్లలు ఏడుతున్నారు, నేను వెళ్ళాలి ఇంటికి అన్నాను. ఆయన.
వెంకటలక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు? ఖత్తర్ నుంచి.
దేవుని నామానికి వందనాలు. అలాగే దైవజనులు కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఇక్కడ కూడొచ్చిన సంఘ పెద్దలకు అందరికీ వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, నేను ఖత్తర్కి వెళ్ళేటప్పుడు అన్యురాలుగా వెళ్ళాను. మరి అయ్యగారు వాక్యం నేను వినేదాన్ని. రెండు సంవత్సరాల మట్టించి అయ్యగారు వాక్యం వినేదాన్ని. విని అప్పుడు నేను అనుకున్నాను, తండ్రి నన్ను ఇక్కడి నుంచి పంపిస్తే మరి నేను వెళ్తానే, నేను సన్నిధికి వెళ్ళి మరి మీ సన్నిధిలో నేను రక్షణ పొందాకప్పుడు నేను ఇంటికి చేరాలని అనుకున్నాను. అలాగే నేను అనుకున్న ప్రకారంగా నన్ను తినంగా క్షేమకరంగా నేను ఒక్కరిదాన్నే, నాకు ఎవ్వరు తోడు లేకుండా నేను ఒక్కరిదాన్నే ఖత్తర్ దేశం నుంచి ఇక్కడ వరకు నేను ఒక్కరిదాన్నే వచ్చాను. దేవుడు నాకు తోడుగా ఉండి అర్ధరాత్రి పన్నెండు గంటల రేత్రి కాడ నేను ఆటో కట్టించుకుని మరి ఇక్కడికి వచ్చి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి మరి నేను నవంబర్ ఇరవయో తారీఖు నేను రక్షణ పొందడం జరిగింది. మరి మూడు నెలలు అవుతుంది రక్షణ పొంది. మరి ఇది ఒక చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి మహిమ కలుగును. ఏం పేరమ్మా? అమ్మా పద్మ. ఎక్కడి నుంచి వచ్చారు? ఖత్తర్ దేశం.
సచివ కుటుంబానికి వందనాలమ్మా, కూడి వచ్చి సంఘ బిడ్డలకు వందనాలమ్మా, హిమాలయాన్ని అన్నయ్య గారికి వందనాలమ్మా. మరి ఆయన ప్రార్థన వల్లే మేము బయటకు వచ్చాము. మాకు నరకమండి, మేము నాలుగు గోడల మధ్య ఉంటున్నామమ్మా. ఆయన ప్రార్థన రాకపోతే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, నా ప్రార్థన మాకు ఆధారం, మాకు రెండో ఆధారం ఏమీ లేదు. ఆ వంటగదుల్లోకి వెళ్ళి ఆ ఎయిర్ఫోన్ చెవులో పెట్టుకుండి ఎంత బలహీనతగా ఉన్నా కానీ ఆ ఇయర్ఫోన్ చెవులో పెట్టుకుండి మా పని చేసుకుంటే కనీసం మేము రెండు సంవత్సరాలు ఉన్నామంటే మా ఫోన్లు ఒకసారి ఫోన్లు కూడా పగలగొట్టేస్తానండి. ఆవిడ కంటికి కనపడకుండా మేము దాచుకుండి వంటల్లో పని చేస్తా దాచుకుండి మళ్ళీ పడుకుండే టైంలోను వాక్చాలు వింటా ఎన్ని ప్రార్థన చేసుకుంటా మరి ఇలా వెళ్తానంటే వెళ్తే ఊరుకొని అలాగ ఇలాగని ఇబ్బంది పెట్టేసేదమ్మ. మరి ఆవిడకి ఆవిడే మరి ఏం మనసు మార్చుకుందో ఆవిడకి ఆవిడ వెళ్ళి జనవరి డిసెంబర్ ఆఖరికి వెళ్ళి జనవరి ఆఖరికి వచ్చేయండి.
దేవునామానికి వందనాలండి. సచివ కుటుంబానికి నా వందనాలు. ఇమ్మానుయేల్ రాజయ్య గారికి నా వందనాలండి. మరి మరి నా కుమార్తె విషయంలో అయ్యగారిని ప్రార్థన చేయమని అడిగానండి. మరి నేను ప్రార్థన చేయగా నా దగ్గర ఒక రూపాయి లేకపోయినండి దేవుడు ఎంతగానో అద్భుతంగా కార్యం జరిపించారండి. మరి ప్రార్థన చేసిన అయ్యగారికి సచివ కుటుంబానికి నా వందనాలండి.